వద్దు, న్యాయాన్ని పరిశీలన చేయండి. ఆమేన్, హల్లెలూయా. అలా వెనుకేసుకుంటే నీ పైకి ఎవరి కోపం వస్తుంది? మనుషుల కన్ను కప్తాం కానీ దేవుని కన్ను. ఆమేన్, హల్లెలూయా. అడుక్కొని తిన్నా సరే అండి, నిజం చెప్తున్నా. లేదు మంచి బిర్యానీలు తినాలని కాదు, మంచి సోకేజీ బట్టలు వేసుకోవాలని కాదు, విలువైన నగలు వేసుకొని పెద్దింట్లో బతకాలని కాదు. ఆ పూట గంజిదాయి బతికిన, చిన్న పూరి గుడిసెలో బతికిన, ఆ పూటకు మామూలు కాటన్ చీర కట్టుకున్నా సరే దేవుని మాట ప్రకారం నువ్వు బ్రతుకుతే దేవుడు నీతో నీ ఇంట్లో ఉంటాడు. ఆమేన్. నువ్వు బతికే కాలం భూమి మీద చాలా తక్కువ, నువ్వైనా నేనైనా. ఆల్రెడీ సగం అయిపోయింది. కానీ ఇప్పటికీ దేవుడు నిన్ను కాపాడుతున్నాడంటే ఇంకా నా బిడ్డ నా పనిలో ఎదుగుతుందేమో, నా ఆరాధనలో ఎదుగుతుందేమో, నా సేవలో ఎదుగుతుందేమో అని ఆశతో.